నేడు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రం మరి పెద్ద హాస్పిటల్ అని పేరు అని చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో మరి ఈనాడు వార్డు బాయ్స్ కానీ మరి ఒక శవం, ఒక ప్రాణం వీడితే ఒక శవాన్ని తీసుకోవడానికి కూడా వార్డ్ బాయ్స్ కానీ మినిమం స్ట్రక్చర్స్ అనేటివి లేకుండా పోయినాయి. రేపటి నాడు యాక్సిడెంట్ అయితే ఎమర్జెన్సీ కేసులు వస్తే మరి స్ట్రక్చర్స్ మినిమం నాలుగు ఉండాలి హాస్పిటల్ బయట. మరి ప్రతి వార్డు బయట లోపల వార్డుకు తీసుకుంటే ప్రతి వార్డుకు ఒక స్ట్రక్చర్ ఉండాలి. మరి వార్డు సంబంధించిన స్ట్రక్చర్లు లేవు, మరి వార్డు బాయ్స్ లేరు, ఇక్కడ స్ట్రక్చర్లు లేవు. మరి ఏ విధంగా ఈ పేషెంట్లు ఏ విధంగా నిలదొక్కుని ముందుకెళ్తారు అనుకున్నాం. నేడు మనకు మెడికల్ కాలేజీ శాంక్షన్ అయింది, ఆనందదాయకం. జూనియర్ డాక్టర్స్ ఉన్నారు, మరి గొప్పగా చెప్పుకుంటున్నాం. సీనియర్ డాక్టర్స్ మిగతా వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయినప్పటికీ మినిమం మౌలిక వసతులు లేనప్పుడు ఒక పేద ఆమె ఈరోజు చనిపోతే మరి ఆమెను అంబులెన్స్ ఎక్కించుకోవడానికి మరి స్ట్రక్చర్స్ లేక వార్డు బాయ్స్ లేక వాళ్ళు వాళ్ళు పడిన రోదన ఇంత అంత కాదు. మరి పరిస్థితి రేపటి నాడు ప్రాణాలు నిలబడతాయని చెప్పేసి ఏమన్నా యాక్సిడెంట్ అయ్యి వస్తే స్ట్రక్చర్ లేక లోపల దిక్కపోయే వాళ్ళు లేక మరి వార్డు బాయ్స్ అరకుర కొరతలు మౌలిక వసతులు దానికి సంబంధించిన మినిమం ఎక్విప్మెంట్స్ లేకపోతే మరి ఏం ట్రీట్మెంట్ చేస్తారని నాడు ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యం వల్లనే జరుగుతూ ఉందని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించి డిఎంఎన్హెచ్ఓ గారు దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి మరి ఈనాడు జరిగిన సంఘటన మీ మనసు కలిసివేస్తే రేపు వచ్చి ఈ ప్రభుత్వ ఆసుపత్రిని విజిట్ చేసి మరి మౌలిక వసతులు వార్డ్ బాయ్స్ వీటి వీటిపైన ఎందుకు వార్డ్ బాయ్స్ లేరు, స్ట్రక్చర్స్ ఎందుకు లేవు, మా దీనికి వచ్చే మన ఆరోగ్యశ్రీ ఫండ్స్ ఎక్కడ పోతున్నాయి, ఈ హాస్పిటల్ బిల్స్ ఎక్కడ పోతున్నాయి అనే వాటిపైన విచారణ జరిపి మరి కావాల్సిన వనరులు కల్పించాలని సూపరింటెండెంట్ గారిని ప్రశ్నించవలసిందిగా డి డిఎంహెచ్ఓ గారిని సూపరింటెండెంట్ గారిని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికి సంబంధించిన ఈ బాధ్యతలు కానీ ఈ రోజుకు వారిని ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ మీద బాధ్యతల పైన కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా బీ సంఘాలకి వెళ్ళి డిమాండ్ చేస్తా ఉన్నాం.